Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తున్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 82వ కీర్తన 3-4 వచనాలు. పేదలకును తల్లిదండ్రులు లేని వారికిని న్యాయము తీర్చుడి, శ్రమగల వారికిని దీనులకును న్యాయము తీర్చుడి, దరిద్రులను నిరుపేదలను విడిపించుడి, భక్తిహీనుల చేతిలో నుండి వారిని తప్పించుడి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని భక్తులారా, ఈ వాగ్దానము ఎవరైతే నెరవేరుస్తారో వారిని అత్యధికముగా దేవుడు ఆశీర్వదిస్తారు. తల్లిదండ్రులు లేనిటువంటి వారిని, పేదలను, నిరుపేదలను జ్ఞాపకము చేసుకొని వారికి న్యాయమును తీర్చండి. మీ కళ్ళ ఎదుట ఉన్నటువంటి ఎవరైనా సరే నిరుపేదలుగా ఉంటే, మీకు కలిగి ఉంటే వారికి సహాయము చేయండి. దీంట్లో చాలా గొప్ప ఆశీర్వాదం ఉంది ప్రియ సహోదరి సహోదరుడా. నువ్వు చిన్న సహాయము చేస్తే అటువంటి వారికి, నిరుపేదలకి, పేదలకి, తల్లిదండ్రులు లేని వారికి నీవు చేస్తే ఒక దేవుని యొక్క బిడ్డలుగా గొప్పగా మిమ్మల్ని వారు ఆశీర్వదిస్తారమ్మా. వారు మిమ్మల్ని బ్లెస్ చేస్తారు. లేదా నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వారికి నీవు సహాయము చేసినప్పుడు దేవుడే మిమ్మల్ని పంపించారని వారు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తారు. వారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు ఆ దీవెనలు నీ మీదకే వస్తాయని జ్ఞాపకం చేసుకో. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎస్పెషల్లీ దేవుని బిడ్డలు చేయవలసినటువంటి పనులు ఇవి. వారికి న్యాయాన్ని చేయాలి. ఈ భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించాలి. భక్తిహీనుల మార్గంలోనికి వారిని పోనివ్వకూడదు.
తల్లిదండ్రులు లేని వారిని, పేదవారిని, నిరుపేదలని జ్ఞాపకం చేసుకోమని దేవుడు మానవుని సృజించి మానవులు ఎస్టాబ్లిష్ అయ్యి రాజ్యాలుగా ఏర్పడిన తర్వాత నుండి కూడా ఆయన యేసుక్రీస్తుగా ఈ లోకానికి వచ్చిన, ఆయన శిష్యులు వచ్చిన పరిశుద్ధ గ్రంథం చివరి వరకు కూడా ఈ మాటలను ఆయన అనేక మార్లు చెప్పారు పరిశుద్ధ గ్రంథంలో. తల్లిదండ్రులు లేని వారిని జ్ఞాపకం చేసుకోండి, న్యాయాన్ని తీర్చండి వారికి, నిరుపేదలను జ్ఞాపకం చేసుకోండి, సహాయము చేయండి వారికి. పరిశుద్ధ గ్రంథంలో ఇన్ని మంచి లేఖనాలు, మనిషి జీవితాన్ని వెలిగించేటువంటి లేఖనాలు ఉన్నాయి. వాటిని చదువుతూ ఉన్నారా? ఆచరిస్తూ ఉన్నారా? ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దీవించబడాలి అని అంటే నీకున్న దాంట్లో ఈ కార్యక్రమాలు, ఈ సేవ చేసినట్లయితే, కొంతమంది అంటారు మానవ సేవయే మాధవ సేవ అని, మనిషికి చేస్తే దేవునికి చేసినట్టే అని. ఆ మాటలు అవన్నీ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. బీదవాళ్ళకి మీరు సహాయం చేస్తే అంట యెహోవాకు అప్పిచ్చినట్లంట. ప్రియ దేవుని బిడ్డ, ఎక్కడ మాటలు అవన్నీ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి అవన్నీ కూడా. ఆయనకు అప్పిస్తే మరి వడ్డీతో సహా ఆయన చెల్లించే దేవుడు. ఆయన నీ సహాయాన్ని ఉంచుకోరు. ఆయన నువ్వు మనుషులకు చేస్తే, పేదవారికి చేస్తే, తల్లిదండ్రులు లేని వారికి చేస్తే ఆయన నీకు ప్రతిఫలాన్ని ఖచ్చితముగా ఇస్తారు. మనుషులు ఎవరు చేయకపోయినా దేవుడు ఈరోజు ఇస్తున్న వాగ్దానం అదే. ప్రియ దేవుని బిడ్డలారా, వారిని జ్ఞాపకం చేసుకోండి, నేను మిమ్మల్ని దీవిస్తాను. వారికి సహాయపడండి, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. చూడండి, ఈరోజు సేవకులకి, బడా బడా సేవకులకే సహాయం పంపుతారు, సహాయం చేస్తారు. పేదవారికి, పేద సేవకులకి చేయనే చేయరు. సేమ్ అలాగే విశ్వాసంలో కావచ్చు, ప్రజల్లో కావచ్చు, వేరే ఎవరైనా సరే పేదవారు, తల్లిదండ్రులు లేనివారు, దిక్కులేనివారు, నిరుపేదలకి సహాయం చేసే మనసు ఒక్క దేవుని తప్పితే మనుషులకు ఉండడం లేదు. విశ్వాసుల్లో ఎదిగినటువంటి వారు కూడా ఉండడం లేదు. విశ్వాసంలో ఎదగడం లేదు. వారు డబ్బులో ఎదుగుతున్నారు కానీ దేవుని ఆత్మలో ఎదగడం లేదు. గనక వారు కూడా ఏం చేస్తున్నారంటే ఈ బాగా బిల్డప్లు ఇచ్చి బాగా లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే వారికే సహాయాన్ని పంపుతూ ఉన్నారు. వీటన్నిటికీ ఒక దినమున లెక్క చెప్పవలసిన బాధ్యత ఆయన సింహాసనం ఎదుట ఖచ్చితంగా ఉంటుంది ప్రతి వారికి కూడా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ మట్టుకు నీవైతే ఆయన సింహాసనం ఎదుట నిలవబడి వీటికి ఆన్సర్ చెప్పేటువంటి పరిస్థితిని తప్పించుకొని ఆశీర్వదించబడాలి అని అంటే ఇది చెయ్యండి. దేవుడు దీవిస్తారు, దేవుడు ఆశీర్వదిస్తారు, ఆయన సంతోషపడతారు. నీ పేరు జీవగ్రంథంలో అలాగే లిఖించబడి ఉంటుంది. దేవుని బిడ్డ, మనకు తెలుసు కదా ధనికుడు లాజరు యొక్క జీవిత చరిత్ర పరిశుద్ధ గ్రంథంలో ఉండేది.
లాజరు రొట్టె ముక్కల కోసం ఆ ధనికుడి దగ్గర ఉన్నాడు, కానీ మనసు కరగలేదు, ఎదుటున్న వారికి చేయలేదు, బీదవారికి చేయలేదు. ఆయన అబ్రహాము కుమారుడే, ఆయన క్రైస్తవుడే, కానీ ప్రయోజనం లేదు. పాతాళానికి, నరకానికి, ఆరని అగ్నికి వెళ్ళిపోయి భయంకరమైన శోధన అనుభవించాడు. నిరుపేదైనటువంటి వారు అబ్రహాము రొమ్మున ఆనుకుని లాజరు సంతోషంగా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనకు అటువంటి పరిస్థితి లేకుండా బీదవారిని, నిరుపేదలని జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రులు లేని వారి పక్షాన్ని నిలువబడండి, న్యాయాన్ని జరిగించండి. అంతే, నిలువబడండి అంటే అన్యాయం చేయమని కాదు, వారి పక్షాన్ని నిలువబడి ఒకవేళ అన్యాయం అయిపోతూ ఉంటే తల్లిదండ్రులు లేని వారు వారికి న్యాయమును జరిగించండి. దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీకు తెలివిని, జ్ఞానాన్ని, భయమును కలిగించినట్లుగా దేవుని భయాన్ని మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. ఒకవేళ తల్లిదండ్రులు లేనటువంటి వారు, భయంకరమైన పరిస్థితిలో ఉన్నటువంటి వారు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు వారికి సహాయమును పంపబోచు ఉన్నారు. దేవుడు వారిని ఆశీర్వదించబోచు ఉన్నారు. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదములకు వందనాలయ్యా. ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన పరిశుద్ధుడా, ఎవరైతే తల్లిదండ్రులు లేక నాయన ఏ ఆలోచన ఏం చేయాలో తోచని స్థితిలో ఉన్నారో అయ్యా, మీరు వారికి న్యాయమును తీర్చమని అడుగుచూ ఉన్నాం నాయన. మీ బిడ్డలను పంపండి, మీ దూతలను పంపండి నాయన, సహాయము చేయండి ప్రభువా. నిరుపేదలను జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉన్నాం నాయన. ప్రభువా, మీరే నాయన ఆహారము లేక, బట్టలు లేక, పిల్లలను చదివించుకునే స్థితులు లేక, అయ్యా మంచి పరిస్థితి కుటుంబాలలో లేక బాధపడుతున్న బిడ్డలను ఆశీర్వదించుదురుగాక యేసునామములో అడుగుచూ ఉన్నాను ప్రభువా. సమృద్ధిపరచమని అడుగుచూ ఉన్నాను నాయన. న్యాయమును జరిగించేటువంటి మంచి తెలివిని, జ్ఞానమును ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి బిడ్డకి దయచేయుదురుగాక. మీరే సహాయము చేసి అయ్యా ఈరోజు బర్త్డేలు జరుపుకుంటున్న బిడ్డలను అభిషేకించండి, దీర్ఘాయువుతో తృప్తిపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. పెళ్లి రోజులు జరుపుకుంటున్న బిడ్డలను అయా వారి నాయన తండ్రి కుటుంబాలను సమృద్ధిగా దీవించమని, బిడ్డలను ఆశీర్వదించమని, మీ కృపలో వర్ధిల్లింప చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా వేదనలో ఏ కుటుంబాలైనా ఉంటే నాయన, జరగరాని కార్యాలు జరిగి వేదనలో ఉంటే అయ్యా వారిని లేవనెత్తి మీరే సహాయము చేయమని, మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని, ఆదరణకర్తగా మీరుండమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని, న్యాయమును జరిగించమని యేసు ప్రభు నామమును ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.